Kondagattu Anjanna సన్నిధిలో జరిగిన మహా అద్భుతం. pawan kalyan kondagattu Anjanna సన్నిధిలో రాగానే ఏకంగా ఆ కొండగట్టు అంజన్న వచ్చి పవన్పై శటగోపం పెట్టి మరీ ఆశీర్వదించాడు. మొత్తానికి ఆ ఒక్క దృశ్యం చూసినటువంటి అక్కడ భక్తులు కానివ్వండి, అర్చకులు, మెగా అభిమానులు, జన సైనికులు, కొండగట్టు వాసులు కూడా అందరూ షాక్లో ఉన్నారు. ఏంటి ఈ అద్భుతమని ఏకంగా పవన్ రాకతోటే ఆ దేవుడే దిగి వచ్చాడు. ఏకంగా కొండగట్టు అంజన్ననే ఆయనకు నేరుగా ఆ ఒక ఆశీర్వాదాలు ఇచ్చి వెళ్ళిపోయాడు అంటూ అందరూ కూడా ఇప్పుడు చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం ఈ దృశ్యం మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇక పవన్ చేసినటువంటి పూజలు, పవన్ చేసినటువంటి యాగాలు, పవన్ చేసినటువంటి దీక్షలు అన్నీ కూడా ఫలించడంతో ఆయన ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అలుపెరగని రాజకీయ నాయకుడిగా ఓ చరిత్ర తిరిగి రాసి ఓ భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుపొంది నాలుగు శాఖలకు మంత్రిగా, ఏకంగా డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఈరోజు కొండగట్టు అంజన్న ఆయనకు అండతోటే ఈ విజయాలన్నీ వచ్చాయని ఈజీగా మనకు అర్థమైపోతుంది. కేవలం ఆ అంజన్న స్వామిని నమ్ముకొని ఆ విజయంతోటే ముందుకు సాగాడు జనసేన. మొత్తానికి ఈ జనసేనుడు రాకతోటి కేవలం అక్కడే ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క దృశ్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇక మొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో pawan kalyan గారు తెలంగాణ పర్యటనకు వచ్చారు. ఇక డిప్యూటీ సీఎం హోదాలో ఈరోజు కొండగట్టు అంజన్న స్వామి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇదే సమయంలో అక్కడ జరిగిన ఈ యొక్క అద్భుతం pawan kalyan గారి జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక అద్భుతమైన సంఘటన అనే చెప్పాలి. ఈ యొక్క అద్భుతమైన దృశ్యాన్ని చూసి అందరూ షాక్లో ఉన్నారు. ఆయన జీవితంలో ఇదొక మరపురాని, ఒక మర్చిపోలేని జ్ఞాపకం, ఒక మెమరబుల్ మూమెంట్ అనే చెప్పాలి. పవన్ జీవితంలో ఈ యొక్క దృశ్యాన్ని ఆయన ఎప్పటికీ మర్చిపోలేడు. ఇక పవన్ కొండగట్టుకు రాగానే అక్కడ లక్షల సంఖ్యలో పవన్కి అభివాదం చేస్తూ అభిమానులందరూ కూడా జై జనసేన అంటూ జై చేలు కొడుతూ ఘన స్వాగతం పలికారు. ఇక మొత్తానికి అభిమానులతో పాటు తెలంగాణ సర్కార్ ఆయనకు గౌరవప్రద మర్యాదలు చేస్తూ ఘన స్వాగతం పలికింది. రేవంత్ రెడ్డి రాకపోయినప్పటికీ కూడా అధికారులతో ఆయనకు ఘన స్వాగతం పలికేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. పవన్ ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ భారీ సెక్యూరిటీతోటి మిలిటరీ ఫోర్స్, పోలీసుల బందోబస్తు అను అణువునా పోలీసులు మోహరించారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, తొక్కిసలాట కాకుండా, గొడవలు అవ్వకుండా పోలీసులను కూడా భారీగానే మోహరించారు తెలంగాణ సర్కార్. ఇక పవన్ వస్తున్న మార్గంలో కూడా అంత చెకప్ తోటి మొత్తానికి పోలీస్ సెక్యూరిటీ తోటి భారీ బందోబస్తు హైదరాబాద్ నుంచి పదకొండు గంటలకు బయలుదేరినటువంటి జనసేన కొండగట్టుకు రావడంతో ఈ యొక్క దృశ్యాన్ని అందరూ చూశారు. పవన్ అడుగు పెట్టడంతో పవన్ అభిమానులు జేజేలు కొడుతూ నిజంగా సీఎం అంటూ నినాదాలతో అందరూ కూడా అక్కడ పూల వర్షం కురిపించారు. మీ అభిమానం సల్లగుండా నా జీవితం నిజంగా ఇటువంటిది ఇక మరో జన్మంటి ఉంటే వస్తుందో లేదో కానీ మరో జన్మంటి ఉంటే మళ్ళీ పవన్గానే పుడతాను అంటూ అక్కడ ఆయన ప్రసంగాలు కూడా అదే మాట్లాడారు. ఇంతమంది అభిమానులను సొంతం చేసుకోవడం నా జీవిత ధన్యమైపోయిందంటూ మీ అందరికీ పాదాభివందనం. కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, తెలంగాణలో కూడా నన్ను నమ్ముకొని నా అభిమానులు అందరూ ఇంకా ఇక్కడ కూడా ఉన్నారు. అదే విజయం ఇక్కడ కూడా కొనసాగిద్దాం, తప్పకుండా జన సైనికుల అండతోటి ఇక్కడ కూడా విజయభేరి మోగిద్దామంటూ ఆయన కూడా ప్రసంగంలో కొనసాగించారు. ఇక మొత్తానికి కీలక నిర్ణయాలకు తీసుకున్నారు. ఈరోజు జరిగినటువంటి ఈ అద్భుత దృశ్యానికి ఈరోజు ఏది మనం మొదలుపెట్టినా అది విజయం సాధించడం ఖాయం. ఏకంగా ఆంజన్న స్వామి వచ్చి నాకు ఆశీర్వాదాలు ఇచ్చాడు, ఇంకా ఏం కావాలి, మనం ఏది మొదలుపెట్టినా ఇక మనకు విజయ వేరే అన్నట్టుగా పవన్ కూడా డిసైడ్ అయి సంచలన నిర్ణయాలు తీసుకున్నాడు కొండగట్టు అంజన్న సన్నిధిలో. మొత్తానికి కొండగట్టు అంజన్న సన్నిధిలో పవన్ మొక్కులు చెల్లించుకొని ప్రత్యేక పూజలు జరుపుతూ ఈరోజు కొండగట్టులో పవన్ రాకతో పండగ వాతావరణం నెలకొంది. ఇసుకేస్తే రాలనంత జనం, కొండగట్టు అంతా జనసంద్రతంతో నిజంగా కిలకిలలాడుతుంది. మొత్తానికి ఎటు చూసినా పవన్ అభిమానులు, భారీ బందోబస్తు. ఇక ఈ యొక్క దృశ్యం అవ్వగానే నిజంగా అందరు కూడా షాక్లోనే ఉన్నారు. మొత్తానికి పవన్ ఈ యొక్క కార్యక్రమం అయిపోయిన వెంటనే తిరిగి మళ్ళీ హైదరాబాద్కు ప్రయాణం చేయనున్నారు. మొత్తానికి ఆయన నాలుగు గంటల ముప్పై నిమిషాలకు పవన్ కొండగట్టు నుంచి బయలుదేరబోతున్నాడు. ఇక ఆ తర్వాత మరి పవన్ కొన్ని డెసిషన్స్ కూడా తీసుకుని ఉంది.
మొక్కులు చెల్లించుకున్న అనంతరం ప్రత్యేక పూజల తర్వాత ఈరోజు తిరిగి మళ్ళీ హైదరాబాద్కి ప్రయాణం అవుతున్నారు. రోడ్డు మార్గంలో సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ నివాసానికి చేరుకుంటారు. తమ అధినేత కోసం తెలంగాణ జనసేన పార్టీ కూడా ఏకంగా భారీ ఏర్పాట్లు చేసి ఆయన రాక గురించి ముందుగానే ప్రచారం జరగడంతో జనసేన కార్యకర్తలు, పవన్ అభిమానులు పెద్ద ఎత్తున కొండగట్టుకు చేరుకున్నారు. అక్కడ అంతా భారీ బందోబస్తు పటిష్టతో నిజంగా పవన్కి ఘన స్వాగతం పలికారు. మొత్తానికి ఈరోజు కొండగట్టులో అద్భుతం జరిగిందనే చెప్పాలి. ప్రస్తుతం ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుందంటే చూడు. ఏది ఏమైనప్పటికి కూడా ఏకే ఆయన రాకతోటి ఏకంగా ఆ అంజన్న స్వామి తిరిగి వచ్చాడంటే పవన్ చేసినటువంటి పూజలే అవ్వచ్చు, ఆయన చేసిన కష్టం, నిరాహార దీక్షలు, నిజంగా ఆయన పడ్డ శ్రమ అంతా కూడా అదంతా ఇప్పుడు ఆ దేవుడే గమనించి వచ్చి ఏకంగా ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి మరీ వెళ్ళిపోయాడు. మొత్తానికి ఈ యొక్క దృశ్యం మాత్రం సోషల్ మీడియాలో సెన్సేషనల్ అవుతుందంటే చూడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.